ఇవన్నీ నేను అప్పటి నుంచి 12వ ఏట చదువుకున్నాను. మరి నేనేమనిపించుకోవాలి? నేనేదో ఒకటి అనిపించుకోవాలి. నిజమండి, బైబిల్లో ఉన్న ఎందరో జీవితాలు చదివాను నేను. ఆ జీవితాల్లో ఎందరినో ద్వేషించాడు, ఎందరినో చంపేశాడు, ఎందరినో నాశనం చేసేశాడు. కొందరిని మాత్రమే ప్రేమించాడు. ప్రేమతో ఒక ముద్దు పేరు పెట్టుకున్నాడు, ముద్దుగా ఒక పేరుతో వాళ్ళని పిలుచుకున్నాడు. మరి నేను ఎప్పుడు పిలుచుకుంటాను? మీ అందరికీ తెలిసిందే, జయశాలి అన్నాడు. అందుకే ఇది ఎవరో ఇచ్చిన టైటిల్ కాదండి. ఈరోజు ప్రపంచం అంతా చిన్న పిల్లోడు దగ్గర నుంచి చిన్న పిల్లోడు ముసలివాడి వరకు స్క్రీన్ మీద నా ఫోటో కనబడితే జయశాలి తాతయ్య అంటారు వాళ్ళు. నిజంగా జయశాలి అన్నందుకు నేను ఎవరి చేతిలో ఓడిపోయినా నిజంగా జయశాలిగానే నిలబడ్డానండి. అందరూ నన్ను జయశాలి గారే అంటారండి. అది మనుషులన్నమాట కాదు, దేవుడు వాళ్ళ నోట ఆడించిన మాట. అందరూ చాలామంది పిల్లలందరికీ ఏ పేర్లు పెట్టించానండి. నా ముద్దు పేరే అందరి పేర్లు, దేవుడు పెట్టిన పేరు కనుక పేరు పెట్టమని మగపిల్లని తెస్తే మాత్రం ఈ ఏదో కోణంలో ఈ దీన్ని తగిలిస్తాను వాళ్ళకి. మీరు కూడా మీ జీవితాల్లో నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? మీ కన్న తండ్రి మీకు పెట్టే ముద్దు పేరు ఏదైనా ఉంటే అది సంపాదించడానికి మీ తండ్రి ఇష్టాన్ని జరిగించండి.